Welcome to Suman TV. పూర్వం మామూలుగా నీళ్లు కొళాయిలో పట్టుకుని తాగేవాళ్ళు. ఆ తర్వాత బాయిల్ చేసి తాగడం అలవాటు చేసుకున్నారు. తర్వాత సరే ఫిల్టర్స్ వచ్చాయి. ఇలా జగ్గుల్లో ఉండే ఫిల్టర్స్ నుంచి మనకి ఆర్ఓలు వచ్చేసాయి. తర్వాత వాటర్ ప్యూరిఫైయర్స్, ఇంకా రకరకాల మినరల్ యాడెడ్ వాటర్ అని. ఇప్పుడు లేటెస్ట్ సెన్సేషన్ ఏంటంటే వాటర్లో క్లస్టర్డ్ వాటర్. ఇవాళ మనం మాట్లాడబోతున్నాం సెల్ హెల్త్ లోని క్లస్టర్డ్ వాటర్ గురించి. Dr Chinta Ravikumar గారు, founder of Cell Health Clinics and clustered water ని చాలా ప్రత్యేకంగా తయారు చేయించిన ఎక్స్పర్ట్ వారు. సో వారితో మాట్లాడబోతున్నాం. Sir, clustered water, Cell Health clustered water ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది ఈ వాటర్కి?
yes, క్లస్టర్ వాటర్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందని నా ఉద్దేశం. మీరు అన్నట్టు పూర్వం కుండల్లో పెట్టుకుని తాగేవారు, గ్రౌండ్ వాటర్ని తీసుకుని కుండలో పెట్టుకుని తాగేవారు. అప్పుడు టోటల్ డిజాల్వ్డ్ సాల్వెంట్ TDS అంత ఎక్కువ ఉండేవి కాదు, మెటల్స్ అంత ఎక్కువ ఉండేవి కాదు, క్లియర్ వాటర్ ఉండేది, మినరల్స్తో కూడి ఉండేది, అది తాగేవారు. ఇవాళ మనం తాగుతున్న వాటర్ గురించి ఒకసారి ఆలోచిస్తే, మీరు can 20 litres can litre తెప్పించుకుంటున్నారు ఇళ్లలో అందరూ.
అవును,
దాంట్లో ఎంత TDS ఉంటుంది?
ఎవరు చెక్ చేయరు.
20 కంటే ఎక్కువ TDS ఉండట్లేదు నాకు తెలిసినంతలో. ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతున్నారు అంటే మినరల్ లెస్ వాటరే కదా, పేరుకు మినరల్ వాటరే కానీ they are mineral less water.
అవును
ఇప్పుడు యాడెడ్ మినరల్స్ అన్నారు, అంటే మినరల్స్ అన్ని తీసేసి 2-3 యాడ్ చేయటం అంటే ఎట్లా ఉందంటే, రోడ్డు మీద వెళ్తుంటే మిమ్మల్ని దొంగతనం చేసి ఒక దొంగడు ఇంటికి వెళ్తానికి 100 రూపాయలు ఇచ్చి ఆటోలో ఇంటికి వెళ్ళి అన్నట్టుంది. దాని లాజిక్ కూడా నాకు అర్థం కాదు. ప్లస్ దాంట్లో pH value ఎంత ఉంటుంది? క్లస్టర్ దగ్గర లాస్ట్కి వద్దాం, pH ఉండాలి కదా, TDS ఉండాలి. 140 to 160 TDS ఉండటం, 100 అబోవ్ ఉండటం మంచిది. 500 దాకా ఉండొచ్చు కానీ 160 170 ideal TDS. 8.2 8.4 కంటే pH ఎక్కువ ఉండకూడదు, 7 కంటే తక్కువ ఉండకూడదు. ఇప్పుడు కొన్ని మిషన్లు పెట్టేశారు, కొన్ని కంపెనీలు ఇంట్లో మిషన్లు బిగించుకుంటున్నారు, దాంట్లో 9.5 pH దాకా ఉందని చెప్పి 9.5 పెట్టేస్తున్నారు.
అవును.
That is very harmful, acidic అయిపోతుంది.
ఏం బాడీ అసిడిక్ అయిపోతుందా సార్? అసిడిక్ అయిపోతే ఇంకా సర్వరోగాలకి అదొక నిలయం.
స్టార్ట్ అయిపోతే అవుతుంది. ఆరో ప్లాంట్లే చెప్పారు మీరు, మినరల్ వాటర్ మిషన్లు పెట్టారు, ఇంట్లో పెట్టుకుంటున్నారు, మెటల్తో చేసింది పెట్టుకుంటున్నారు. దాంట్లో మినరల్స్ ఉండవు, మినరల్స్ ఏమి ఉండవు, క్లీన్ చేస్తున్నారు. Trying to give you clean water, but that metal గురించి మాట్లాడుకుంటే అది రోజు ఆ మెటల్ కంటైనర్లో నుంచి నీళ్లు కారుతున్నప్పుడు మెటల్ ఎంతో కొంత దాంట్లోకి వెళ్తే,
అయ్యో 100%. ఇన్ఫాక్ట్ సార్, టెర్మినల్ ఇల్నెసెస్కి అదొక కారకం అని వింటున్నాం.
ఎస్, టెర్మినల్ ఇల్నెస్ అనే పదం దగ్గరికి వస్తుంది. That is lead to lots of terminal illnesses. Cancer అనే పదం వాడకూడదు కాబట్టి మనం let us call it as terminal illness.
అంతే అంతే కదా సార్.
అండ్ బాడీలో మీరు రోజు నీళ్లు తాగుతున్నారు, ఎన్ని నీళ్లు సెల్స్ లోపలికి వెళ్తున్నాయి? మనం తాగే నీళ్లు చైన్ లింక్డ్గా ఉంటున్నాయి. 12 to 13 మాలిక్యూల్స్తో చైన్గా లింక్ అవుతుంది. మీరు వాటర్ ఒక డ్రాప్ డ్రాప్ వెళ్తున్నారు, ఎవ్రీ 2 డ్రాపులు కలిపి ఒక చైన్ అయిపోతుంది. చైన్ లింక్డ్గా వెళ్ళినప్పుడు సెల్ లోపలికి వెళ్ళలేదు, మ్యాక్సిమం పర్సంటేజ్ వెళ్ళవు. అక్కడ this cluster water came into picture. దాన్ని ఎట్లా చేయాలి అనేది ఒక అమెరికన్ సైంటిస్టులు ఒక 20 సంవత్సరాలు రీసెర్చ్ చేస్తే, ఇట్లా జరగాలి అంటే we have to break down the molecules into very small 5 or 6 clusters కింద మనం బ్రేక్ డౌన్ చేయాలి. అలా చేయాలి అంటే ఆక్సిజన్ 17 NMR అనే ఒక మ్యాగ్నెటిక్ రెసొనెన్స్ ప్రాసెస్ని బ్రేక్ చేయగలగాలి. అది ఎవరి వల్ల కావట్లేదు అన్న దాని మీద రీసెర్చ్ చేసి O17 NMR ప్రాసెస్ని అమెరికన్ సైంటిస్ట్ బ్రేక్ డౌన్ చేశారు. కాబట్టి యుఎస్ దానికి పేటెంట్స్ ఇచ్చింది. ఒకప్పుడు మూడో నాలుగో పేటెంట్లు వచ్చినాయి, FDA approve చేసింది. అక్కడ ఏం జరుగుతుంది? హెక్సాగనల్ షేప్లో వాటర్ మాలిక్యూల్ తయారవుతుంది, సెల్ షేప్లో. So it can penetrate into the cell easily.
Easily.
That is the first benefit of this cluster water. 8.2, 8.4 pH ఉంటుంది. That is the second benefit. 140 to 160, above 100 అయితే ఖచ్చితంగా guaranteed, not more than 160 TDS ఉంటుంది. థర్డ్ బెనిఫిట్, ఎప్పుడైతే O17 NMR break down చేశారో, this has 3x hydration. ఒక గ్లాస్ తాగితే మూడు గ్లాసులు నీళ్లు తాగినంత. సైంటిస్ట్ అయితే they claimed four times hydration ఇస్తుందని. To be on safer side, I'm telling 3x hydration అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే. 3 టైమ్స్ హైడ్రేషన్ అంటే మనకి ఆల్మోస్ట్ 3 లీటర్లు తాగినట్టు.
ఒక లీటర్ తాగితే 3 లీటర్లు తాగినంత హైడ్రేషన్ ఇస్తుంది. ఎప్పుడైతే సెల్ లోపలికి వెళ్ళగలుగుతుందో, ఒక లైజోజోమ్ లాగా మొత్తం లోపల ఉన్న వేస్ట్ అంతా బయటికి ఫ్లష్ అవుట్ చేయగలుగుతుంది. లోపలికి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ కూడా తీసుకెళ్ళగలుగుతుంది. ప్రోటీన్ చైన్స్ తీసుకెళ్ళగలుగుతుంది. పవర్ హౌస్ ఆఫ్ సెల్ లోపల ఉన్న మైటోకాండ్రియా స్ట్రెంగ్తన్ అవడానికి కారణం అవుతుంది. ఇవన్నీ లాభాలు ఉంటే అన్నిటికంటే పెద్ద లాభం ఏంటి? మీరు 1 లీటర్ తాగితే 3 లీటర్లు తాగితే సమానం. ఇవాళ నీళ్ళు ఎవరు తాగట్లేదు. ఆడవాళ్ళు అసలు తాగరు.
అవును.
బయటకు వెళ్తుంటే ఆ తాగే లీటర్ కూడా తాగరు, ఎక్కడ వాష్రూమ్ అవసరం ఉంటుందో, దొరుకుతుందో లేదో అనే ఉద్దేశంతో. You take 1.5 to 2 litres water per day is enough for your daily routine.
ఎందుకంటే కంప్లీట్‌గా వంట పడుతుంది కాబట్టి.
వంట పడుతుంది. అండ్ మీకు 4-5 లీటర్లు తాగినంత హైడ్రేషన్ వస్తుంది కాబట్టి 2 లీటర్ల కంటే ఎక్కువ మీరు తాగక్కర్లేదు అని చెప్పినప్పుడు ఎగిరి గంతేయాలి కదా ఎవరైనా.
రైట్. అంతే కదా సార్. సార్, ఇప్పుడు ఇది ఒక నెల రోజుల పాటు, లేదు 15 రోజుల పాటు ఇది తప్ప వేరే వాటర్ తాగకుండా నేను ట్రై చేశాను అనుకోండి, ఏం బెనిఫిట్స్ నాకు కనిపిస్తాయి అంటే తెలిసే విధంగా?
First thing, you will feel very hydrated and very active. ఎందుకంటే లోపలికి ప్రోటీన్ చైన్స్ వెళ్తున్నాయి, న్యూట్రిషన్ వెళ్తుంది. ఎసెన్షియల్ కిట్లో ఉన్న న్యూట్రిషన్ ఏదైతే పంపుతున్నామో అది సెల్ లోపలికి వెళ్ళటానికి this water is going to help you. Cell లోపల ఉన్న చెత్తను డీటాక్స్ చేయడానికి it is going to help you. Visibly you will understand. More than 2 litres తాగాలంటే మీరు తాగలేని పరిస్థితికి వస్తారు.
ఎందుకంటే హైడ్రేటెడ్‌గా ఉంది, అవసరం కూడా ఉండదు.
అవసరం లేదు కాబట్టి. 15 డేస్ కాదు, మీరు వారం రోజులు తాగి చూడండి. ఒక వారం రోజులే డైలీ 2 లీటర్స్ తాగండి. నేను 800 ml bottle పెట్టాను ఇప్పుడు, ఎందుకంటే take at least 1.6 litres, that is also enough, you will get 5 litres hydration అనేది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి. And healthy water with lots of pH ఐడియల్గా ఉంటూ, టీడీఎస్ ఐడియల్గా ఉంటూ, హెక్సాగనల్ షేప్లో సెల్ లోపలికి పెనట్రేట్ చేసుకుని వెళ్ళగలిగే కెపాసిటీ ఉన్న వాటర్ I think ప్రపంచంలో ఇంకోటి లేదు అనేది మా నమ్మకం. I think ఎందుకో ప్రతిదీ మా సెల్ హెల్త్కే అవకాశాలు దొరుకుతున్నాయి, because we're trying to give awareness, health అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో. ఆ అమెరికన్ సైంటిస్ట్ గారు కూడా మన ఇండియాలో మనకే అవకాశం ఇచ్చారు to develop this technology and awareness అందరికీ క్రియేట్ చేసి దీన్ని అందరికీ పంచండి అనేది.
To develop that.
సో టుడే ఆ సైంటిస్ట్ గారు ఇచ్చే ఒక ఫార్ములేషన్ తీసుకునే మనం చేస్తాం, because ఎవరు ఊరికే ఇచ్చారు కదా, వాళ్ళ ఫార్ములేషన్ ఇస్తారు, దాన్ని బేస్ చేసుకుని we do it.
అవును.
ఒక 6 అవర్స్ ప్రాసెస్ పడుతుంది ఒక బ్యాచ్ తీయాలంటే. 6 to 6.5 hours process పడుతుంది. మామూలుగా మీ 20 లీటర్ల క్యాన్కి అరగంటకి అరగంటకి నింపేస్తుంటారు.
అవునవును.
ఆర్ఓ ప్లాంట్ ఉంటే చాలు వాళ్ళకి, రివర్స్ ఆస్మాసిస్ ఉంటే చాలు వాళ్ళకి. ఇది అట్లా కాదు, రివర్స్ ఆస్మాసిస్ని 3 సార్లు చేయాలి. And then this process of cluster water technology ఒక 6 అవర్స్ పాటు చేయాలి. అట్లా చేసిన తర్వాత వచ్చేది కాబట్టి we are so confident. నేనైతే 6 నెలలుగా ఈ ప్రోడక్ట్ మనకు నా చేతికి వచ్చినప్పటి నుంచి హ్యూమన్ ట్రయల్స్ అయ్యే వరకు మేము ఆగాలి కాబట్టి నేను వాడటం మొదలుపెట్టి 6 నెలలు అయింది. ఇంత మట్టికి నేను 2 లీటర్స్ దాటి ఇంత మట్టికి ఒక్కరోజు కూడా తాగలేదు.
అది.
అండ్ చెత్త అంతా డిటాక్స్ అవుతుంది. డిటాక్స్ చేయడానికి ఈజియెస్ట్ మెథడ్.
అవును.
మీరు దీని రేట్ ఎంత అని అడిగారు అనుకో, 150 అన్నాను అనుకోండి, I'm giving you 3 to 4 litres of water కదా ఒక లీటర్లో ఉంటుంది.
దాదాపుగా అంత ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి.
సో మెనీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు అఫోర్డబిలిటీ గురించి ఆలోచించే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా, హెల్త్ గురించి ఆలోచించే వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను.
అది.
అఫోర్డబిలిటీ అంటే కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉంది, డాక్టర్ లీటర్ కంటే ఎక్కువ తాగొద్దు అంటారు. అప్పుడు వాడికి ఇది దేవుడిచ్చిన వరమే కదా, ఈ 1 లీటర్ తాగితే చాలన్నప్పుడు పొటాషియం బైకార్బోనేట్ అనేది ఉండకూడదు, అది ఉందా లేదా అది ఉండకూడదు అని చూసుకుంటాం.
అవును.
Obviously kidney patients left and right వాడుకుంటున్నారు ఇవాళ మన క్లినిక్ పేషెంట్స్, మన సెల్ హెల్త్ క్లినిక్స్లో
ఎందుకంటే వాళ్ళకి అంత మంచి జరుగుతుంది దానివల్ల. తక్కువ వాటర్లో ఎక్కువ హైడ్రేషన్ వస్తుంది, కిడ్నీస్ మీద భారం పడట్లేదు.
వస్తుంది. ఎస్, అండ్ మిగతా వాళ్ళందరికీ కూడా 2 లీటర్స్ కంటే ఎక్కువ తాగక్కర్లేదు.
అది.
దీని మీద 5 litre version, 10 litre version కూడా రాబోతున్నాం వెరీ సూన్. సో అప్పుడు ఏమవుతుందంటే కాస్ట్ ఎఫెక్టివ్ అవుతుంది. మనం 5 10 లీటర్స్ ఇచ్చినప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ అవుతుంది కాబట్టి అఫోర్డబిలిటీ కూడా పెరుగుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు వాటర్ని ఎంత తక్కువ అంచనా ఇవ్వకండి.
అవును, చాలా ఇంపార్టెంట్ సార్ అది.
నేను ఎప్పుడు చెప్తాను, మీరు మనం మాట్లాడటానికి రోజుకి లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది, మామూలు నీళ్లు. శరీరం కంటితో చూడటానికి నీళ్లు 1 లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది. మీరు శ్వాస పీల్చి వదలటానికి లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది. మీ ఫిజికల్ యాక్టివిటీకి 1 లీటర్ నీళ్లు ఖర్చు పెడుతుంది. 4 లీటర్లు నీళ్లు ఖర్చు పెడుతుంది. దానికి తిరిగి ఇచ్చేయాల్సిన బాధ్యత మనది లేదా? అది 4 లీటర్లు ఇవ్వలేకపోతున్నారు, 2 లీటర్లు ఇవ్వండి, మిగతా అది 4 లీటర్లకు అదే మార్చుకుంటుంది అని చెప్తున్నప్పుడు దానికన్నా లాజికల్గా అర్థం చేసుకోవాలి కదా.
అంతే.
1.5 లీటర్ ఇవ్వండి పోనీ మీరు కనీసం, అది 5 లీటర్ల కింద కన్వర్ట్ చేసుకుంటుంది. 2/3 of the body is water, universe is water అన్నట్టు ఈ బాడీలో కూడా ఆ ఉన్న వాటర్ని అది ఖర్చు పెడుతుంటే మీరు ఖర్చు పెట్టుకుంటూ పోతూ ఉంటే ఏదో రోజు మీరు వెనక్కి ఇవ్వకపోతే డిహైడ్రేట్ అయిన తర్వాత చతికిల పడుతుంది బాడీ.
అంతే కదా sir.
అట్లా కాకుండా మీరు 4 లీటర్లు 5 లీటర్లు తాగండి అన్నప్పుడు మీరు తాగలేకపోతుంటే సరే లీటర్న్నర ఇవి తాగండి. అవి 5 లీటర్లు తాగిన దానికంటే ఈ లీటర్న్నర 2 లీటర్లు చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి బాడీలో. సెల్ లోపలికి వెళ్ళగలిగే కెపాసిటీ ఉన్న ఏకైక వాటర్ ఇది. ఎవరో క్రికెటర్ 5,000 రూపాయలు పెట్టి తాగుతున్నాడు, ఇంకెవరో బ్లాక్ వాటర్ తాగుతున్నారు, 1000 రూపాయలు 5,000 పెట్టి తాగుతున్నట్టుకో మీరు ఎగబడతారు. 100 రూపాయల్లో అయిపోయే దానికోసం మీరు ఎందుకు ఆలోచించరు? ఒకసారి ఆలోచించండి అనేది నా విన్నపం అందరికీ.
తప్పకుండా. I think ఇది మీరు చెప్పిన మెయిన్ బెనిఫిట్ కిడ్నీల మీద భారం పడకుండా full hydration for the body, cells లోపలికి వెళ్ళి మొత్తం అంతా.
చెత్త కడుగుతానికి డిటాక్స్ చేయటం.
ఎందుకంటే చాలాసార్లు కొన్ని కొన్ని వాటర్ బాటిల్స్ తాగినా కూడా దాహం తీరదు, because hydration సరిపోలేదని అర్థం.
అవును,
ఎంత నీళ్లు తాగినా దాహం తీరిన ఫీలింగ్ రాదు. కానీ ఇది తప్పకుండా ట్రై చేస్తారు సార్. ఎలా ఆర్డర్ చేయాలి ఇది?
ప్రస్తుతం సెల్ హెల్త్ క్లినిక్లోనే ఉంది. నౌ మీ ద్వారా ఇవాళ నేను అనౌన్స్ చేశాను అనుకోండి, వాళ్ళ మా సెల్ హెల్త్ క్లినిక్లో వెబ్సైట్లోనే ఉంది, cellhealth.in కూడా ఉంది. క్లినిక్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే 6301112959 ఆ నెంబర్కి ఫోన్ చేసినా వాళ్ళు పంపుతారు. We have started this awareness. ఓపెన్గా బయటకు వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇవాళ పునాదిగా నేను మీ దగ్గరికి వచ్చి మీ ద్వారానే ఇది అనౌన్స్ చేస్తున్నాను అని గర్వంగా చెప్పగలను.
తప్పకుండా sir. Clustered water I think especially ఇప్పుడు రాబోయే వేసవి కాలానికి This is the best thing we can do for our body. తప్పకుండా ఇది క్యారీ చేయడం అనేది డే లాంగ్ హైడ్రేషన్కి ఒక గ్యారంటీ అని చెప్పొచ్చు. Sir, thank you. We'll try it and definitely come back to you with direct experiences.
Yes, thank you అమ్మా.
Yeah.